కాంగ్రెస్ పార్టీ ఎన్నిక‌ల్లో ఇచ్చిన హామీ మేరకు ఏకకాలంలోనే రెండు లక్షల రుణమాఫీ కార్యరూపం దాల్చుతుండటం అన్నదాత ముఖాల్లో ఆనందం నింపుతుందని ఆ పార్టీ adilabad పార్లమెంట్ నాయకురాలు ఆత్రం సుగుణ అన్నారు. ఉట్నూరు మండలం తేజాపూర్ గ్రామంలో ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు రుణమాఫీపై సంతోషం వ్యక్తం చేస్తూ ఆదివాసీ, గిరిజన రైతులతో కలిసి సంబరాలు చేసుకున్నారు. రైతులకు స్వీట్లు పంచారు. అనంతరం వారితో కలిసి ఆమె వ్యవసాయ పనులు చేశారు.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఏర్పడక ముందే ఆరు గ్యారంటీలతోటి ముందుకొచ్చి ఆరు గ్యారంటీలను నెరవేరుస్తూ అదేవిధంగా మరి రైతులకు భరోసా కల్పిస్తాం, రైతులను ఆదుకుంటామనే అని మరి కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు అన్న మాటకు కట్టుబడి రైతులకు మరి రెండు లక్షల రుణమాఫీ కూడా ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి హామీని ఈరోజు నెరవేర్చడం అనేది చాలా ఆనందంగా ఉంది. రైతులకు రుణమాఫీ అనేది ఎంతో ఆదాయంగా వాళ్ళకి ఆసరాగా ఉన్నటువంటిది, ఈరోజు వాళ్ళకి ఎంతో భరోసానిచ్చినటువంటిది మరి రుణమాఫీ. చాలా రైతులందరూ కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. మరి ఈ నిర్ణయం తీసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి సోనియా గాంధీ గారు, మరి దీపా మున్షి గారు, మరి అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముఖ్యంగా గౌరవనీయ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు రైతులందరూ కూడా. ఎందుకంటే ఈ ప్రాంతంలో మరి రైతులు ఎక్కువగా, భారతదేశం అంటేనే రైతుల రైతుల దేశం ఇది. కాబట్టి రైతులు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటి ప్రభుత్వం కోరుకునేటువంటి ప్రభుత్వం ఏదంటే కాంగ్రెస్ ప్రభుత్వమే, కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు రైతులు బాగుంటేనే మేం బాగుంటామని అనుకునేటువంటి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అందుకే తక్షణమే రెండు లక్షల ఏకకాలంగా రెండు లక్షల రుణమాఫీ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. రైతులకు ఎంతో భరోసానిచ్చినటువంటి ఈ రుణమాఫీ రైతులందరూ కూడా ఉత్సాహంగా ఈరోజు పంట పొలాల్లోనే మరి పండగ జరుపుకోవడం అనేది జరుగుతుంది ఈరోజు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై.
జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.